సీను, ఓ సీను, ఏం చేస్తాను?
మామకి ఏం పని లేదు. ఆ మామ, ఏందే?
ఏం చేస్తాను అంటన్నా.
అన్నం తింటా అని బుక్కడంతా బువ్వ వేసుకున్నా. నువ్వు వచ్చే వరకు నోటికాడి బుక్ ఎత్తి కొట్టుకున్నట్టే, నోటికాడి బుక్ ఎత్తి కొట్టుకున్నట్టే. ఏం పని చెప్పే.
మరే నేను కూకుంటా కానీ నువ్వు తినిపో.
ఏ ఎందుకే, నువ్వు రానే అత్తివి. నా ఆకలి చచ్చిపోయింది కానీ, నా ఆకలి చచ్చిపోయింది కానీ ఏం పనో చెప్పే.
ఆ పొలం కాడి మోటార్ కాలిపోయింది, మీది గుంజేస్తాం పా.
అబ్బా, నీ మోటార్ చల్లగుండా ఇప్పుడే కాలిపోయిందా ఏ మామ? గీ ఎండ పూటకి ఏం పోతామే మామ, అప్పటికి పొద్దుంజాములో పోదంతి. నాకు కొంచెం పని ఉందే, నేను రాను, ఏమనుకోకు జరా.
సరే మరి నేను వెళ్ళిపోతా.
సరే. ఆ, ఇక చెప్పు నీ సంగతి. అటో ఇటో చేసి నిన్ను సలవడ కొడితే ఆయన ఇప్పుడే వచ్చే.
ఆయనకు ఏం కావాలన్నట?
అలా పొలం కాడ మోటార్ కాలిపోయిందట, బావిలోకి వెళ్ళి మీదికి ఎక్కుదాం రారా అని రమ్మంటాడు. ఆయనకి ఇప్పుడే తీరిందా? ఆయనకేం పని లేదు, నాకేం పని లేదు.
మరి పోతే అయిపో కదా మోటార్ గుంజ.
ఆ మరి గివే మాటలు, నిన్ను విడిచిపెట్టి మోటార్ గుంజ పోతా అని.
అబ్బో, నా మీద గంతగానం ప్రేమ ఉంటే మంచిగానే ఉండు.
నాకెందుకు లేదా ప్రేమ, నీ మీద బొచ్చెడున్నది. మాలతి, ఇవాళ నువ్వు మస్తు అందంగా ఉన్నావు తెలుసా?
బిస్కెట్లు వేసిన కాడికి మాదాలు గంతి. బయటికి పోదాంపా, మీ అమ్మ అత్తది.
ఆ బిస్కెట్లు వేసుడేందే, ఇంతకు ముందేమో మా మామ వచ్చే, మళ్ళీ ఇప్పుడేమో మా అవ్వ వత్తది. ఇక ఎప్పుడే, ఇక ఎప్పుడే?
ఆ మాదాలు గంతి అంటే ఆవిడ పంట లేవడు అన్నట్టు మాట్లాడుతూ.
అట్లా కాదేమ్మా, నువ్వు నా మీద ఇంకా కోపమేనా నీకు?
అరే మీ అమ్మ అత్తదంటే చెప్తి నువ్వు.
గట్ల కాదే, ఎప్పుడు గింతే, అట్లా ఎందుకు ఎత్తవే? నా బాధ అర్థం చేసుకోరాదు. సరే ఇగో మీ అవ్వ చెప్తుందా? నిల్ల నిల్ల ఆగమెందుకే చెప్తీనే నేను తొందర తొందర మాట్లాడుతుంది.
అప్పటి నుంచి మొత్తుకుంటూనే ఉన్నా అత్తమ్మ అత్తది అత్తది అని. ఛీ, అద్దు సీను అంటే వింటానవా? అద్దు సీను అంటే వింటానవా?
అద్దు సీను, నీకేం కాదు, అక్కడ అయ్యేది నాకు, నీకు తెలియదు.
నీకేం కాదు బావా, అత్తమ్మ ముంగట నాకు ముఖం ఉంటదా?
ఇగో అమ్మ, నాకు పని ఉంది.